ఫ్రెండ్స్, నిన్నటి రోజు సాయంత్రం గూగుల్లో స్వామివారి జల్దీ కార్యక్రమం జరిగింది. చాలా బాగా జరిగింది. నిన్న రోజు దాదాపుగా చాలామంది భక్తాదులు ఇచ్చేసి స్వామివారి జల్దీ కార్యక్రమం చూసుకున్న తర్వాత ఎవరి ఇళ్ళకు వాళ్ళు ప్రయాణం చేశారు. ఎటు చూసినా, ఎవరి నోట విన్నా గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా, గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా. జనాలు అయితే ఇంతమంది వచ్చారంటే చాలా నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ చాలామంది నాకు గుర్తుపట్టారు. అన్న, మీ వీడియోలు చూస్తుంటాము, మీ వీడియోలు చూస్తాను. ఆ స్వామి ఆశీస్సులతో, ఆ స్వామి దయతో నాకు సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ పెరిగారు. చాలామంది మకానంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా నా వీడియోలు చూస్తారని చెప్పారు. నాకైతే చాలా ఆనందం వేసింది. ప్రతిసారి ఇలా ఈసారి కూడా స్వామివారి జల్దీ కార్యక్రమానికి వెళ్ళాను. నాకైతే చాలా ఆనందం వేసింది. నన్ను చాలామంది గుర్తుపట్టారు గూగుల్లో. చాలా చెప్పాలని ఉంది మీకు, కానీ మాటలు అయితే రావడం లేదు. ఈ జనాలలో ఈ డబ్బింగ్ చెప్పాలంటే కూడా నాకు మాటలు రావడం లేదు. స్వామి దగ్గర ఎంత చెప్పినా చాలా తక్కువే. ఇక మొత్తం అంతా ఇక్కడ జరుగుతుంది అంతా మీరు చూసేసండి. మీకోసం ఇదంతా చూపిస్తుంది. Thank you friends అందరికీ. మీ అందరి ఆదరణ, అభిమానాలు ఇలాగే ఎల్లప్పుడూ ఉండాలి. మీరందరూ సపోర్ట్ చేయడం వల్లే నేను ఎన్ని చేశాను గూగూడు కుళ్లాయి స్వామి వీడియోలు. Thank you friends అందరికీ. ఇక గూగూడు కుళ్లాయి స్వామి బ్రహ్మోత్సవాలు నిన్నటితో ముగిశాయి. ఇక స్వామి చివరి దర్శనం బుధవారం ఉంటుంది. అప్పుడు కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? Thank you అందరికీ.